నంద్యాల క్రాంతినగర్లోని శాంతినికేతన్ సి.బి.ఎస్.ఇ నందు మంగళవారం పాఠశాల చైర్మన్ సూర్యదేవర సుధాకర్ ఆధ్వర్యంలో గ్రో అండ్ గ్లో డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రఫా హాస్పిటల్ అధినేత డాక్టర్ సుకుమార్ పాల్గొనడం జరిగింది.
కార్యక్రమంలో శ్రీ శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత సుధాకర్, పట్టణ ప్రముఖ చిన్నపిల్లల వైద్యుడైన డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యంగా ఉండడం ఎంతో ముఖ్యమని, తద్వారా వారు విద్యపై, క్రీడలపై దృష్టి నిలపగలరన్నారు. కానీ ప్రస్తుత కాలంలో విద్యార్థులు ఇంటిలో తయారు చేసుకునే ఆహార పదార్థాలను తీసుకోకుండా బజార్లలో దొరికే విషపూరితమైన రంగులతో కూడిన ఆహారం పట్ల ఆకర్షితులై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారన్నారు. బయటి కల్తీ ఆహార పదార్థాలను తీసుకోరాదని సూచించారు. ఆరోగ్యంగా ఉంటేనే దేన్నైనా సాధించవచ్చునని అన్నారు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తి పుట్టుకొచ్చిందని అన్నారు. నేటి విద్యార్థులు junk food, storage food, package food తీసుకోవడానికి చాలా వరకు ఇష్టపడుతున్నారని, ఇది ఆరోగ్యానికి హానికరమని తెలియజేశారు. విద్యార్థులు గ్రో అండ్ గ్లోగా ఉండాలి అంటే ఆరోగ్యకరమైన ఆహారం ఎంతో అవసరమన్నారు. అందుకే విద్యార్థులచే junk food, storage food, package food మరియు వివిధ రంగులతో కూడిన ఆహార పదార్థాలను ఇక మీదట తాము తీసుకోమని ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
శ్రీ శాంతినికేతన్ సి.బి.ఎస్.ఇ స్కూల్ క్రాంతినగర్ నందు గ్రో అండ్ గ్లో ఈవెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆ, టౌన్లో ప్రముఖమైనటువంటి పీడియాట్రిషియన్ డాక్టర్ రఫా హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ సుకుమార్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్యంగా ఈ ఈ ప్రోగ్రాం నిర్వహించడంలో మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఆ, పిల్లలు వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, ఎలాంటి వాటర్ తాగుతున్నారు, మెయిన్ పిల్లల యొక్క హెల్త్, వాళ్ళ అకాడమిక్స్ కానీ అదర్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కానీ చక్కగా పర్ఫామ్ చేయాలంటే ఆ, నిజంగా పిల్లల హెల్త్ అనేది ప్రైమరీ ఆస్పెక్ట్. హెల్త్ చక్కగా ఉంటేనే ఏదైనా మంచి పర్ఫార్మెన్స్, వాళ్ళ అకాడమిక్ కెరీర్ కూడా బాగుంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సో నవేడేస్ మనం పిల్లలు ఆ ప్యాకేజింగ్ ఫుడ్కి, ఐస్ క్రీమ్స్కి, కేక్స్కి, దాంట్లో ఉన్నటువంటి ఆ కలర్స్ వీటన్నిటికీ అట్రాక్ట్ అయిపోయి హోమ్ ఫుడ్ కంటే స్ట్రీట్ ఫుడ్స్ మీద, ప్యాకేజ్డ్ ఫుడ్ మీద, లేకపోతే ఏదైతే ఈ స్టోరేజ్ ఫుడ్స్ మీద ఆ, పిల్లలు పిల్లలు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. ఆ, ఇంట్లో వాటికంటే అవే తింటామని చెప్పేసి పిల్లలు అడుగుతున్నారు. మరి దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఏంటి, అవి తినడం వల్ల వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఈ విషయాలన్నీ ఆ, చాలా చక్కగా ఈరోజు మా స్టూడెంట్స్కి డాక్టర్ సుకుమార్ గారు అందించారు. Thank you sir for your valuable advice and message for our students. So నిజంగా ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఒక మా స్టూడెంట్స్ అందరితో కూడా ఒక ప్లెడ్జ్ కూడా తీసుకున్నాం. రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో జంక్ ఫుడ్ని ఎంకరేజ్ చేయము, జంక్ ఫుడ్ని తినము, ఖచ్చితంగా ఫ్రూట్స్, వెజీస్, న్యూట్రిషియస్ ఫుడ్, ఇంట్లో తయారు చేసిన స్నాక్స్ మాత్రమే ఆ, తింటామని చెప్పేసి ఒక ప్లెడ్జ్ తీసుకున్నాం. సో ఇది- దీంట్లో కొంత అయినా సరే మేము అనుకున్నటువంటి మార్పు వస్తే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినట్టే లెక్క. Once again, thank you to Sukumar sir.
శాంతినికేతన్ స్కూల్లో న్యూట్రిషన్ గురించి, గ్రో అండ్ గ్లో అన్న టాపిక్ గురించి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం దొరికింది. చాలా మంచి ప్రోగ్రామ్. సార్ తీసుకున్నట్టు, కరెస్పాండెంట్ సుధాకర్ సార్ గారు స్కూల్ యాజమాన్యం తీసుకున్నట్లు ప్రతి ఒక్క స్కూల్ ఇనిషియేటివ్ తీసుకుని పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము మీడియా, సోషల్ మీడియా కానీ టీవీ చూసినప్పుడు పిల్లలు ఎక్కువ ఈ ప్యాకేజ్ ఫుడ్స్కి, జంక్ ఫుడ్కి, వాటన్నిటికీ, because multi corporate companies వాటిని ప్రమోట్ చేస్తున్నాయి కాబట్టి వాటిని తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అండ్ చాలా స్ట్రాంగ్గా ప్రమోట్ చేస్తున్నారు, but which are unhealthy for the children. అటువంటి టైంలో పిల్లల్ని దాన్ని కౌంటరాక్ట్ చేస్తూ హెల్తీ ఫుడ్ గురించి చెప్పాల్సిన అవసరం చాలా అవసరం ఉంది. ఎందుకంటే పిల్లలందరూ మంచిగా పర్ఫామ్ చేయాలి, మంచిగా గ్రో అవ్వాలి అంటే వాళ్ళకి ఏది హెల్తీ ఫుడ్ అనేది తెలియజేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఆ పార్ట్ తీసుకున్నటువంటి యాజమాన్యాన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ, పిల్లలకు కూడా ఇది కొంచెం అర్థమైంది అనుకుంటున్నాము. Not only, అంటే ఉన్న ప్రతి చైల్డ్కు ఇట్లాంటి ఇనిషియేటివ్ అవసరం ఉంది. వాటర్ యొక్క ఇంపార్టెన్స్ అంటే పిల్లలు మనం ఎంతసేపు ఉన్నా కూడా ఆ, పిల్లలకు మంచి మార్కులు రావాలనుకుంటుంటాం, కానీ దాన్ని రావటం కోసం ఒక చదువు ఒకటే కాదు, వాళ్ళకి అర్థం అవ్వాలి అంటే హెల్దీ న్యూట్రిషన్ కానీ, వాటర్ కానీ, అడిక్వేట్ వాటర్ తీసుకోవటం కానీ, సిక్ అవ్వకుండా ఉండటానికి బ్యాలెన్స్ డైట్ ఎలా తీసుకోవాలి అన్న అన్న విషయాలు పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉంది. అది పిల్లలు నేర్చుకున్నారు ఇవాళ. So it was a productive day for all of us today. Thank you. యాజమాన్యాన్ని కూడా మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.